నమస్తే, నా పేరు డాక్టర్ అశోక్ వర్ధన్ రెడ్డి. Arogyamasthu YouTube ఛానల్ ద్వారా నేడు నేను మీ ముందుకు తీసుకొచ్చింది గత జన్మ తాలూకు కొన్ని కర్మఫలాలు అవన్నీ కూడా మన వెంటపడుతూ ఉంటాయి. అవి జన్మ జన్మలకు కూడా ఆ కర్మలు అనేటివి మనకు ఉంటాయి. ఈ జన్మలో కొన్ని కర్మలు, గత జన్మలో కొన్ని కర్మలు. గత జన్మలో కర్మలు మనం తొలగించుకోవాలంటే సింపుల్గా మనం చేయవలసినది, మీరు ఉదయం నిద్ర లేవగానే తూర్పు వైపు తిరిగి బెడ్ మీద రెండు చేతులు ఇలా నమస్కరించుకొని, గత జన్మలో నేను ఎవరికైనా హాని కలిగించి ఉన్నా, నేను ఎవరి మనసునైనా బాధ కలిగించి ఉన్నా మనస్ఫూర్తిగా నన్ను క్షమించండి, నేను కూడా మిమ్మల్ని క్షమిస్తున్నాను. గత జన్మలో నేను ఎవరి మనసైనా గాయపడి వచ్చినా, బాధ పెట్టి ఉన్నా, హాని చేసి ఉన్నా నన్ను మీరు మనస్ఫూర్తిగా క్షమించండి, నేను కూడా మిమ్మల్ని క్షమిస్తున్నాను. ఇలా మీరు ఎవరికైనా హాని చేసి ఉంటారో అప్పుడు మీరు ఏదైనా అధికారిగా ఉండొచ్చు, రాజుగా ఉండొచ్చు, ఇంకేదైనా ఉండొచ్చు, మంచి పొజిషన్లో ఉండి మీ కింద తరగతి వాళ్ళను మీరు ఇబ్బంది పెట్టి ఉండొచ్చు. ఫ్యామిలీ మెంబర్స్ కానీ, మీరు చేసిన ప్లేస్లో ఎవరినైనా కానీ, ఇరుగు పొరుగు వాళ్ళు కానీ, వాళ్ళ శాపనార్థాలు పెడతారు. అవన్నీ కూడా జన్మ జన్మగా వెంటాడుతూనే ఉంటాయి. అవి తెగవు. అవి వాళ్ళు కోరుకుంటూ చూస్తూ ఉంటారు, వాళ్ళ ఆత్మలు ఎప్పుడు క్షమాపణ చెప్తాడా అనేసి. అందువల్ల మీరు కూడా ఎవరైనా తప్పు చేసి ఉంటే వాళ్ళని క్షమించకుండా కూడా మీరు ఉంటారు. అది కూడా కర్మ కిందే వచ్చేస్తుంది. అందువల్ల ఎవరైనా వాళ్ళు తెలిసి తెలియక చేసి ఉంటారు. ప్రతి ఒక్కరూ కూడా ఏదో చిన్న తప్పు పెద్ద తప్పు చేస్తూనే ఉంటారు. తప్పు చేయని వాళ్ళంటే ఎవరూ ఉండరు జీవితంలో. కాబట్టి ఆ తప్పును క్షమించే గుణము ఉండాలి, మనకు గుణము ఉండాలి, వేరే వాళ్ళు అర్థం చేసుకునేది కూడా ఉండాలి. ఇవన్నీ కర్మల కింద వచ్చి మనకు కొన్ని కొన్ని జబ్బులు వచ్చినా కానీ తొందరగా మందులతో కూడా తగ్గవు. ఆశ్చర్యం ఏమంటే గత జన్మ తాలూకు కర్మ ఫలాలే. నేడు వచ్చే క్యాన్సర్ లాంటివి కానివ్వండి, పిల్లలకు చిన్నపిల్లలు పుట్టగానే వాళ్ళకి హార్ట్లో బ్లాకేజెస్ రావడము, టైప్ 1 డయాబెటిక్ రావడము, ఇవన్నీ కూడా గత జన్మ కర్మ తాలూకే. కొన్ని రుణానుబంధాలు కూడా ఉంటాయి. పిల్లలు అందుకే హఠాత్తుగా కొద్ది చిన్న ఏజ్లోనే చచ్చిపోతూ ఉంటారు. తల్లిదండ్రులు శోకం కల్పిస్తున్నారంటే గత జన్మలో తాలూకు రుణానుబంధాలు అన్ని సంవత్సరాల వరకే సేవ చేయాలి వాళ్ళకు. వాళ్ళు మీకు సేవ చేసే యోగం లేదు. కాబట్టి దాన్ని అర్థం చేసుకొని మీరు బాధపడకుండా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ, Arogyamasthu YouTube ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మీ అశోక్.